Audio Jungle.
Adamilli panchayat sarpanch Gudapati Keshavarao మరియు గ్రామస్తులు అమ్మవారికి పట్టు వస్త్రాలు, పళ్ళు, పలహారాలు సమర్పించి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి అమ్మవారి యొక్క విశిష్టతను గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నాగహర్షణం తెచ్చ జ్యోతిష్నాగశయనం తెచ్చ దేవాంశ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి కామాక్షీదేవి సమేత ఏకాంబరేశ్వర స్వామి వారి దేవస్థానం అందున ఎంతో వైభవోపేతంగా నాలుగు సంవత్సరాలుగా అమ్మవారికి శాకాంబరీదేవి అలంకారం చేయడం జరుగుతుంది. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలి ఏకాదశి నాడు అమ్మవారికి విశేషంగా శాకాంబరీదేవిని అలంకరించి అమ్మవారికి పాలు పొంగళ్ళ కార్యక్రమం నిర్వహించి అమ్మవారికి సారి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. గ్రామస్తులందరి సహకారాలతో ఈ యొక్క కైంకర్యాలన్నీ కూడా ఎంతో అంగరంగ వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారు వంద సంవత్సరాల పైబడి చరిత్రగా చెప్పబడుతుంది. అంటే అమ్మవారు ఇక్కడ వంద సంవత్సరాల పైబడిగానే ఉన్నదని శాస్త్ర ప్రమాణం, విగ్రహ ప్రమాణం. అంతేకాకుండా కంచిలో ఏ విధంగా అయితే అమ్మవారు కామాక్షిదేవి కంచిలో ఏ విధంగా పద్మాసనంలో కూర్చుని ఉంటుందో అదేవిధంగా ఇక్కడ కామాక్షిదేవి కూడా పద్మాసనంలో కూర్చుని భక్తులందరినీ కూడా చల్లని దీవెనలు ఇస్తూ ఉంటుంది. అంతేకాక కంచిలో అమ్మవారికి ఎంత శక్తి అయితే ఉన్నదో అంతే శక్తి ఇక్కడ ఉన్నదని శాస్త్ర ప్రమాణం. తొమ్మిది వారాల పాటు అమ్మవారికి తొమ్మిది రకములైనటువంటి నైవేద్యాలన్నీ తీసుకువచ్చి అమ్మవారి దేవస్థానం చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరిక తొమ్మిదో వారం లోపలనే తీరిపోతుందని, అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల తొమ్మిదో వారం లోపలనే ఆ కోరిక నెరవేరుతుందని భక్తుల విశ్వాసం. అంతేకాకుండా గ్రామస్తులందరూ కూడా ధన సహాయంతో వస్తురూపేణా ధనరూపేణా అన్ని రూపాలతోనూ అమ్మవారిని ఎంతో వైభవోపేతంగా కొలుచుకోవడం జరుగుతుంది. అంతేగాక ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలి ఏకాదశి నాడు భక్తులందరికీ కూడా అందరికీ అవకాశం కలగాలని కమిటీ వారు పురోహితులందరూ కూడా నిర్ణయించుకుని ఈ యొక్క మహత్వైభవమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఎంతో ఘనంగా ఈ శారీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు గ్రామస్తులందరి మీద, గ్రామం మీదే కాకుండా మన ఆంధ్రప్రదేశం మొత్తం అందరి మీద కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని అమ్మవారికి నిత్యం ప్రతినిత్యం ఉదయం ఆరు గంటల నుండి పూజా కైంకర్యాలు చేయడం, అమ్మవారికి పూజా కైంకర్యాలతో పాటు విశేషంగా శ్రీచక్రార్చన చేయడం కూడా ఎంతో విశేషం. అంతేకాకుండా చైత్రమాస శుద్ధ పాడ్యమి నాడు, ఉగాది నాడు ఎంతో అంగరంగ వైభవోపేతంగా ఐదు రోజుల పర్యంతం అమ్మవారికి ఉత్సవాలు చేయడం, చైత్రమాస పాడ్యమి నాడు ఉగాది నాడు తిరుకళ్యాణం, అమ్మవారికి తిరుకళ్యాణం నిర్వహించడం, గ్రామోత్సవాన్ని నిర్వహించడం, ఆ రోజే మహా అన్నదాన అన్న సమారాధన కూడా చేయడం ఎంతో విశేషకరం. కావున భక్తులందరూ కూడా గమనించి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవాలని మనవి.